C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరులో ప్రశాంతంగా పంచాయతీ ఎన్నికలు. నియోజకవర్గంలో డెబ్బై తొమ్మిది పాయింట్ యాభై ఏడు శాతం పోలింగ్. ఎన్నికల ప్రక్రియను పరిశీలించిన రాష్ట్ర ఎన్నికల అధికారి షేక్ యాస్మిన్ బాషా. vikarabad జిల్లా tandur నియోజకవర్గంలో పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. నియోజకవర్గంలో సుమారు డెబ్బై తొమ్మిది పాయింట్ యాభై ఏడు శాతం పోలింగ్ జరిగినట్లు అధికారులు వెల్లడించారు. నియోజకవర్గంలోని tandur, Basheerabad, Yalal, Peddemul మండలాల్లో పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా కొనసాగాయి. ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు పోలింగ్ కొనసాగింది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్ ప్రక్రియను ప్రారంభించారు. ఎన్నికల ప్రక్రియను రాష్ట్ర ఎన్నికల అధికారి పరిశీలకురాలు షేక్ యాస్మిన్ బాషా పరిశీలించారు. పెద్దేముల్ మండలంతో పాటు tandur మండలంలోని పలు పోలింగ్ కేంద్రాలను సందర్శించారు. పోలింగ్ సరళిపై ఆరా తీశారు. అదేవిధంగా పోలింగ్ కేంద్రాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా జిల్లా additional S P Ramulu Naik, Tandur D S P Narsing యాదవ్లు ఎప్పటికప్పుడు పోలింగ్ కేంద్రాలను పరిశీలించారు. మధ్యాహ్నం నుంచి కౌంటింగ్ ప్రక్రియ కూడా సజావుగా కొనసాగింది.
అయితే మళ్ళీ అక్కడ ఓపెన్ చేసినప్పుడు మేడం ఇదా అదా అని కన్ఫ్యూజ్ అవుతున్నారు.
కన్ఫ్యూజ్ అవుతున్నారు మేడం.
ఓపెన్ చేసి
ఎలాగయ్యా ఇంత యంగ్ ఫెలోస్ ఫోన్లో అన్ని తెలుసు. ఇది ఇదా?
దగ్గర
సార్ నరేందర్ సార్
వాళ్ళకి యునానిమస్ నాలుగు ఉన్నాయా?
పెద్ద
అవసరం లేదు, వద్దండి. నీకు నచ్చిన గుర్తు నాకు ఫోల్డింగ్ ఓపెన్ చేసి
ఫోల్డింగ్ ఓపెన్ చేసి
ఓపెన్ చేసి ఉంది కదా, నీకు నచ్చిన గుర్తు మీద గుర్తు.
కావాలా? ఫోర్ అవుతుంది, ఫోర్ ఫోర్ థర్టీ అవుతుంది. అవునా? యునానిమస్ తెలుసు కదా ఎలా చేయాలి ఇది ఉప సర్పంచ్. ఇక్కడ డ్యూటీ చేస్తున్నట్టున్నా. తిలక్.
ఒకటి సున్నా తొమ్మిది అక్కడ రాదు.
ఆస్కులు అన్నా ఆస్కులు అన్నా ఇది ఇక్కడ గౌతాపురం అని చెప్పండి. ఇది గౌతాపురం.
మనలం కాదు.
ప్రేసం.
ఇప్పుడు తాండూరు సబ్ డివిజన్ పరిధిలో నాలుగు మండలాల్లో కలిసి మొత్తం నూట ఇరవై మూడు గ్రామ పంచాయతీలకు జరిగిన ఎలక్షన్లో అంతటా ఇప్పటివరకు జరిగిన కౌంటింగ్ ఎలక్షన్ అంతా కూడా పీస్ఫుల్గా జరగడం జరిగింది. ఎలాంటి ఇబ్బందులు లేకుండా జరిగింది. ప్రజలు, ఓటర్సు, నాయకులు, అందరు కార్యకర్తలు అందరూ సహకరించడం వల్ల ఇప్పుడు ప్రశాంతత జరిగింది. ఇక ముందు కూడా ఎవరైనా మన వాళ్ళే కాబట్టి ఓడినా గెలిచినా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా, ఇబ్బందులకు గురి చేయకుండా ప్రజలందరూ ప్రశాంతంగా గెలిచినా మన ఊరతనే, ఓడినా మన ఊరతనే కాబట్టి అందరినీ సమానంగా గౌరవించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేసి ఎలాంటి శాంతి భద్రతలకు విఘాతం కలిగించ కలిగించకుండా చూడాలని చెప్పి సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి నాలుగు మండలాల ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు సార్?
ఇప్పుడు మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ సిబ్బంది వచ్చారు. కానిస్టేబుల్స్, ఒక అడిషనల్ ఎస్పీ గారు, నలుగురు డిఎస్పీలు, పదమూడు మంది సిఐలు, ఇరవై రెండు మంది ఎస్ఐలు, సో మిగతా స్టాఫ్ కలిసి టోటల్గా ఫోర్ ఫిఫ్టీ మెంబర్స్ తోటి బందోబస్తు నిర్వహించడం జరిగింది.
ఈరోజు తాండూరు డివిజన్లో ప్రశాంతంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నిక, వార్డు ఎన్నిక జరుగుతూ ఉంది. మొత్తం డివిజన్లో నాలుగు మండలాలు యాలాల్, పెద్దేముల్, బషీర్బాద్, కరణ్కోల్, ఈ తాండూరు ఏరియాలో ఎక్కడ కూడా ఏ చిన్న ఇన్సిడెంట్ కావలేదు. చాలా సంతోషం. పబ్లిక్ కూడా నిర్భయంగా స్వేచ్ఛగా వాళ్ళ ఓటు వేసుకుంటున్నారు. అంత ఫ్రెండ్లీ నేచర్లో పరస్పర సహకారం అంటే పరస్పరంగా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఎలక్షన్స్ సాఫీగా జరుగుతున్నాయి. ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఎక్కడ ఎలాంటి సంఘటనలు లేవు. చాలా సంతోషం. ప్రశాంతమైన వాతావరణంలో ఈరోజు పబ్లిక్, ఈ ఏరియా పబ్లిక్ ఆ పోలీసు కోఆపరేట్ చేస్తూ ఎన్నికల సిబ్బందిని కూడా కోఆపరేట్ సహకారంతో తీసుకుంటూ మంచిగా స్వేచ్ఛగా ఎలక్షన్స్ జరుగుతున్నాయి. చాలా సంతోషం. పోలీస్ శాఖ తరఫున కూడా పబ్లిక్కి మరోసారి ధన్యవాదాలు.